ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈరోజు సాక్షి ప్రధాన పత్రికలో యువతే లీడర్, సమాజంలో యువత విద్యార్థుల పాత్ర చాలా కీలకం, వైఎస్ జగన్. మంచి రాజకీయాలకు విద్యార్థి దశ నుంచే బీజం. ఓ నాయకుడు గురించి కాళ్ళ ఎగరేసుకుని చెప్పేలా ఉండాలి. మనం మార్చకపోతే ఈ వ్యవస్థ మారదు. చూసి చూడనట్లు వదిలేశామంటే ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. విద్యార్థుల భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దేలా మొట్టమొదటిసారిగా అడుగులు వేసింది మన ప్రభుత్వంలోనే. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు, నాడు నేడుతో కార్పొరేట్ ధీటుగా స్కూళ్ళు, విద్యా దీవెన, వసతి దీవెన కోసమే 16,800 కోట్లు వ్యయం చేశాం. మన పిల్లలు ప్రపంచంతో పోటీ చేసేలా కరికులం రూపొందించాం. ఇది సోషల్ మీడియా యుగం. ఈ యుగంలో డ్రైవ్ చేసేది యువతే. యువత చేతుల్లోనే భవిష్యత్తు ఉంది. వారిలా డిసైడ్ చేస్తే ఆ గవర్నమెంట్ వస్తుంది. ఈ ప్రభుత్వం మీరు అంటే సిట్, స్టాండ్ అంటే stand, that is the power of youngsters అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగానికి సంబంధించినటువంటి నేతలతో మాట్లాడినటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాట. మన ఖాతాలో వేసేద్దాం, గొప్పల కోసం పథకాలు, వ్యవస్థల పేరు మార్పు, ప్రతి అడుగులోనూ క్రెడిట్ చోరీ చేస్తున్న సీఎం చంద్రబాబు. పాలనను వికేంద్రీకరణ చేస్తూ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తెచ్చినటువంటి నాటి సీఎం జగన్ రెడ్డి. వాలంటీర్లతో కలిసి ఈ వ్యవస్థ ద్వారా ప్రజల ఇంటి గుమ్మం వద్దకే ప్రభుత్వ సేవలు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ వ్యవస్థపై బాబు అక్కసు. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయాన్ని విజన్ యూనిట్లుగా మార్పు, పేరైతే మార్చారు కానీ సచివాలయాలు ఒక విజన్తో పెట్టినవని అంగీకరించిన చంద్రబాబు ఇప్పటికే అమ్మఒడి, రైతు భరోసా, నాడు నేడు, దిశ యాప్, విద్యా కానుకల పేరు మార్పు, సూపర్ 6 సూపర్ 7 సహా 143 హామీల అమలులో ఘోరం అంటూ ఏదైతే సచివాలయాలకు గ్రామ వార్డు సచివాలయాల పేరును విజనరీ సెంటర్లుగా ప్రభుత్వం మార్పు చేసింది, దానికి సంబంధించినటువంటి వార్తను సాక్షి ప్రచురించింది. ఇదే వార్త ఆంధ్రజ్యోతిలో మనం చూస్తే one vision one direction, data ఆధారిత పాలనపై నిర్వహించిన సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత, మంత్రులు లోకేష్, అనగాని సత్యప్రసాద్, సిఎస్ విజయానంద్, డీజీపీ హరీష్తో కూడినటువంటి ఈ మీటింగ్లో ప్రతి నియోజకవర్గంలోనూ విజన్ ప్లాను, సచివాలయాలు ఇక విజన్ యూనిట్లుగా పనిచేయాలి, వీటిని మరింత సమర్థవంతంగా వినియోగించాలి, ఆన్లైన్ వాట్సాప్ సేవలు విస్తృతం కావాలి, ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరిగే బాధ తప్పించాలి, ఫైళ్ల క్లియరెన్స్లో జాప్యం చేయొద్దు, సుపరిపాలన అందిద్దాం, శాఖలకు రేటింగ్ ఇద్దాం, మంత్రుల పనితీరు మెరుగుపడాలి, అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. డేటా ఆధారిత పాలన సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. నిన్న ఏదైతే డేటా ఆధారిత పాలన పైన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇతర మంత్రులు నిర్వహించినటువంటి సదస్సులో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి పేరును విజన్ యూనిట్లుగా మార్చబోతూ ఉన్నారు. ఏదైతే గ్రామ వార్డు సచివాలయాల యొక్క పనితీరులో ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటిని సరిదిద్దే కార్యక్రమాన్ని కూడా చేయబోతూ ఉన్నారు. పారదర్శకత పాలన, అధికారుల చుట్టూ ప్రజలు తిరగకుండా ఉండేలా వాట్సాప్ గవర్నెన్స్ను ఇప్పటికే నారా లోకేష్ గారు తీసుకొచ్చారు. దానిని మరింత బలోపేతం చేసే దిశగా ముఖ్యమంత్రి పయనిస్తున్నట్లు అర్థమవుతుంది. మనం ఉపయోగించుటకు ఉన్నంత టెక్నాలజీ ఏ రాష్ట్రం ఉపయోగించడం లేదు. Single team, single theme, single అప్రోచ్తో పనిచేద్దాం. యంత్రాంగం ఎలాంటి రాజీ లేకుండా పనిచేయాలి. అంత బాధ్యతగా పనిచేయాల్సిందే. నిర్లక్ష్యానికి, అలసత్వానికి అవకాశం ఇవ్వద్దు అన్నటువంటిది ఆ వార్త యొక్క సారాంశం. అదే వార్త ఈనాడులో 100% సేవలు ఇక ఆన్లైన్లోనే, ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ప్రజలు ఇంకా కార్యాలయాలకు పిలవడం ఏంటి? ఇక నుంచి అంతా డేటా ఆధారిత పాలనే. మంత్రులు, కార్యదర్శులు, శాఖ పాత్రలదే బాధ్యత. డిసెంబర్ 2వ వారంలో జిల్లా కలెక్టర్ల సదస్సు నిర్వహిస్తాం. డేటా ఆధారిత పాలనపై సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన. డిజిటల్ లాకర్ తరహాలోనే ప్రత్యేక వ్యవస్థను ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. సచివాలయాల పేరు త్వరలో మార్పు, అది కూడా విజన్ యూనిట్లుగా వాడుకోవాలన్న ముఖ్యమంత్రి. సాంకేతిక సహాయంతో కోర్టు కేసుల్లో కౌంటర్లు అద్భుతంగా ఉన్నాయి, దీన్ని అన్ని శాఖలపై దృష్టి పెట్టాలి అంటూ ముఖ్యమంత్రి దిశానిర్దేశం. ఇదే వార్త ఆంధ్రప్రభలో కూడా, మా ప్రభుత్వానిది వన్ విజన్ వన్ డైరెక్షన్, ఇక సచివాలయాలు విజన్ యూనిట్లు, ప్రతి నియోజకవర్గానికి task force vision plan, senior అధికారి నేతృత్వంలో కార్యాచరణ, పాలసీకి అనుగుణంగా పనిచేయాల్సిందే. కొందరు అధికారులు, మంత్రుల పనితీరు మారాలి. ప్రభుత్వం అందించే పౌర సేవలకు రేటింగ్, ఆన్లైన్ సేవలు 100% పెరగాలి. కార్యాలయాల చుట్టూ తిరిగే బాధను నుంచి ప్రజలకు విముక్తి కల్పించాలి. ఏదైతే నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో అనేది వన్ విజన్ వన్ డైరెక్షన్, ఈ పరిస్థితి రావడానికి గ్రౌండ్ లెవెల్లో చాలా కీలకమైన కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఆయన చంద్రబాబు గారి ఆలోచనలు, ముఖ్యమంత్రి గారి ఆలోచనలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటిని ఆలోచనలను ఇంప్లిమెంట్ చేయడానికి అయ్యే యంత్రాంగం సరిగా పనిచేయాలి. వాటిని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న ఇబ్బందులు, వాటిలో ఉన్నటువంటి ప్లస్లు మైనస్లను సరిచేసుకుంటూ గ్రౌండ్ లెవెల్కు తీసుకెళ్ళాలి. దీనికి అంతటికి ఒక యంత్రాంగం పనిచేయాలి, పర్యవేక్షణ ఉండాలి. ఆ పర్యవేక్షణ పట్టుదల ఉన్నప్పుడే దీని మీద ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో కింది వరకు జరిగితేనే వీళ్ళు అనుకున్నటువంటి థీమ్ నెరవేరుతుంది. బీహార్లో 64.66% పోలింగు ముగిసిన తొలిదశ పోలింగ్ ప్రక్రియ.
బచ్వారాలో అత్యధికంగా 69.67%. ఉత్సాహంగా బూతులకు తొలి ఓటర్లు ఓటేసిన నితీష్, లాలు, తేజస్వి, పలువురు కేంద్ర మంత్రులు. అక్కడక్కడ చెదురుముదురు సంఘటనలు. లఖిసరాయ్లో డిప్యూటీ సీఎం కాన్వాయ్పై అటాక్, చెప్పులు రాళ్లు పేడ విసిరిన అల్లరిమూక, ఆర్జేడీ పని అంటూ బీజేపీ ఆరోపణలు, హింసను సహించమంటూ ఈసీ ప్రకటన. నిన్న బీహార్కు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగితే ఎప్పుడూ లేనంతగా బీహార్లో అత్యధికంగా ఆంధ్రజ్యోతిలో కూడా తొలి దశలో 64.66 ఓటింగ్. బీహార్ చరిత్రలోని తొలిసారి ఇది భారీ ఓటింగు. 18 జిల్లాల్లో 121 నియోజకవర్గాల్లో ఓటు హక్కు వినియోగించుకున్న 3.75 కోట్ల మంది. కనుల ముందుకు కలల సౌధం, 8 ఏండ్ల నిరీక్షణకు తెర, పక్కాగా మౌలిక వసతుల కల్పన, వచ్చే ఏడాది మార్చి నాటికి 1.18 లక్షల ఇండ్లు అందేలా ప్రణాళిక. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో లబ్ధిదారులకు అందించనున్న టిడ్కో గృహాలకు సంబంధించినటువంటి గృహాలు. కలల సౌధం 8 ఏళ్లకు పైగా వేచి చూస్తున్న పేదల నిరీక్షణ ఫలించబోతా ఉంది. 2017-19 మధ్యనే తెదేపాయంలో చాలా వరకు గృహ నిర్మాణం పూర్తయినా వైకాపా ప్రభుత్వం కనీస మౌలిక వసతులు కల్పించకుండా 5 ఏళ్ల పాటు కాలయాపన చేసింది. వాటిని ఇప్పుడు పంచ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. సురేష్ రైనా ధవన్ల ఆస్తులు జప్తు, ఇద్దరి ఆస్తుల విలువ 11.14 కోట్లు, రైనా మ్యూచువల్ ఫండ్స్ 6.64 కోట్లు, శివధరన్ స్థిరాస్తులు 4.5 కోట్లు. బెట్టింగ్ సైట్స్ ప్రమోషన్ కేసులో ఈడీ చర్య తీసుకుంది. ఇదేం పిచ్చి అంటూ దేవుడా మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం. హర్యానాలో 22 ఓటర్ ఐడీల్లో తన ఫోటో వాడడంపై బ్రెజిల్ మోడల్ స్పందన రాహుల్ ప్రెస్ మీట్లో ప్రస్తావించడంతో ఆమె ఆచూకీ కోసం తెగ వెతుకుతున్నటువంటి నెటిజన్లు. ఏదైతే రాహుల్ డేటా చోరీకి సంబంధించినటువంటి మీడియా సమావేశంలో ఒక బ్రెజిల్కు సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, నటి కావచ్చు, ఆమె 22 సార్లు ఓటర్ ఐడీల్లో ఆమె ఫోటో వాడారని ఒక ఓటర్ చోరీ ఏ విధంగా జరుగుతుందో ఆధారాలతో సహా బయటపెట్టినాడు. దాంతో ఆమె కూడా రెస్పాన్స్ అవ్వాల్సి వచ్చింది. దానికి సంబంధించి ఒక వీడియోను కూడా ఆమె విడుదల చేసింది. మద్యం అమ్మకాలు డౌన్, బెల్ట్ షాపులపై ఉక్కుపాదం, లైసెన్స్ దుకాణాలకే విక్రయాలు పరిమితం. అక్టోబర్లో తగ్గిన మద్యం విక్రయాలు సెప్టెంబర్ కన్నా 99 కోట్లు తక్కువ. గతేడాది అక్టోబర్తో పోలిస్తే ఏకంగా 430 కోట్లు తగ్గిన అమ్మకాలు. కొన్ని జిల్లాల్లో 25% పైగా పడిపోయిన వైనం. నాటుసారా, నాన్ డ్యూటీ, మత్తు పదార్థాలు ఏవైనా ఉన్నాయేమోననే అనుమానాలు కూడా ఉన్నాయి. మద్యం విక్రయాలు బాగా తగ్గాయి. బెల్ట్ షాపులపై ఉక్కుపాదం మోపడంతో అమ్మకాలు అధికారిక దుకాణాలకే పరిమితమయ్యాయి. విక్రయాలు తగ్గడానికి ఇదే కారణమని భావిస్తూ ఉన్నారు. అయితే 5 జిల్లాల్లో ఏకంగా 25% పడిపోయాయి. దీని కారణాలపై ఎక్సైజ్ శాఖ విశ్లేషణ చేస్తోంది. ఆ ప్రాంతంలో నాటుసారా, నాన్ డ్యూటీ, మత్తు పదార్థాలు ఏమైనా ఉన్నాయన్నటువంటి కోణంలో కూడా పరిశీలన చేస్తూ ఉంటే చూడాల్సినటువంటి ఉంది. కన్నీటి సుడి, 55 పశువులు మృతి, మరో 800 గల్లంతు, కూలిన 3 ఇండ్లు, 70 విద్యుత్ స్తంభాలు, నీటిలో కొట్టుకుపోయిన సామాన్లు, వాహనాలు. తిరుపతి జిల్లా కలత్తూరు దళితవాడలో విధ్వంసం. ఏదైతే ఈ భారీ వరదలకు సంబంధించి తిరుపతి జిల్లా కలకత్తూరు దళితవాడలో విధ్వంసం జరిగింది. 55 పశువులు మృతి చెందగా మరో 800 గల్లంతైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వందే మాతరానికి నేటికితో 150 ఏండ్లు, వాడవాడలా వందే మాతరం, కేంద్ర మంత్రి అమిత్ షా ప్రత్యేక వ్యాసం. ఉదయం 9:50 దేశవ్యాప్తంగా జాతీయ గేయాలాపన, ఏడాది పొడవునా వేడుకలు ప్రారంభించబోతున్న ప్రధాని మోదీ అంటూ ఏదైతే భారత స్వతంత్ర ఉద్యమంలో కోట్ల మంది భారతీయుల్లో స్ఫూర్తి నింపిన వందే మాతరం గేయానికి నేటితో 150 ఏళ్ళు పూర్తి కానున్న నేపథ్యంలో 1 ఇయర్ పాటు సంబరాలను చేయబోతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సేవా తయారీ రంగంలో 10,000 కొత్త యూనిట్లు, 300 కోట్లతో సీఎం ఉపాధి కల్పన పథకం, యువత భవిష్యత్ కోసం కొత్త పథకం, ఉద్యోగ ఉపాధి కల్పనే లక్ష్యం, ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేసేలా అడుగులు, 20 లక్షల నుంచి 50 లక్షల వరకు రుణాలు, గ్రామీణ ప్రాంత యువతకు అత్యంత ప్రాధాన్యం. మరొక వార్త చూస్తే కేంద్రం అందరితోని శక్తివంతమయ్యాం, మమ్మల్ని అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు, అభివృద్ధి పథంలో కూటమి పాలన, 2 ఏళ్లలోనే అద్భుతాలు చేశాం, పోలవరం రాజధాని పూర్తి చేశాం, కార్యకర్తలే పార్టీకి ప్రాణం, అన్ని విధాలుగా అండగా ఉంటాం, కొండపి కార్యకర్తలతో మంత్రి నారా లోకేష్, టంగుటూరు టోల్గేట్ వద్ద సందడే సందడి. బీహార్లోనూ ఓటు చోరీ అంటూ ప్రియాంక గాంధీ ప్రకటన, అధికారంలోకి ఆర్జేడీ కాంగ్రెస్ వస్తే కొట్లాటలు జరుగుతాయని మోదీ బాగ్పుల్లో ప్రచార సభలో పేర్కొన్నటువంటి మాట. ప్రైవేటు దండు అక్రమాల దందా అంటూ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో వాళ్ళదే పెత్తనం, ఉద్యోగులతో కుమ్మక్కు, లావాదేవీల లాజిక్కు, డబుల్ రిజిస్ట్రేషన్లు, డాక్యుమెంట్లు ట్యాంపరింగు, వెలుగు చూస్తున్నటువంటి అక్రమాల పర్వం. ఏసీబీ అధికారులు సబ్ రిజిస్టర్ కార్యాలయపై ఒక 3-4 రోజులుగా బాగా విస్తృతంగా పర్యటనలో భాగంగానే ఇదంతా జరుగుతోంది. సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అంటే డాక్యుమెంట్ రైటర్లదే అక్కడ హవా కొనసాగేటట్లుగా ఉన్నట్లుగా ఈ కథనం బట్టి అర్థమవుతోంది. మరొక ఇంపార్టెంట్ వార్త, సీమ సిగలో కొత్త జిల్లా మదనపల్లి ఖరారైతే 9కి చేరనున్న జిల్లాల సంఖ్య 28 మండలాలతో జిల్లా ఏర్పాటుకు సుముఖం. కొత్తగా 3 రెవెన్యూ డివిజన్లు, మండలాల సర్దుబాట్లే ఎక్కువ, మంత్రివర్గ ఉపసంఘం సంకేతాలతో జోస్. అన్నమయ్య సత్యసాయి జిల్లా కేంద్రాల మార్పు సంగతి ఏంటి అంటూ ఒక వార్తను ప్రచురించారు. రాయలసీమలో ముందు గతంలో 4 ఉమ్మడి జిల్లాలు ఉంటే దానిని 8 చేశారు. అయితే ఇప్పుడు 2 రోజుల క్రితం సమావేశమైనటువంటి మంత్రివర్గ ఉపసంఘంలో మదనపల్లి జిల్లాలను ఏర్పాటు చేయాలని తీర్మానం చేశారు. సో ఇక రాయలసీమలో 9 జిల్లాలు అవబోతా ఉన్నాయి. ఇది ఒక పరిణామం అయితే కొత్తగా 3 రెవెన్యూ డివిజన్లు కూడా రాయలసీమలో పెరగబోతూ ఉన్నాయి. అది ఒక పీలేరు కావచ్చు, ఇంకా 2 అదనమైనటువంటివి కావచ్చు. అన్నమయ్య సత్యసాయి జిల్లాల కేంద్రాల మార్పుల సంగతి ఏమిటి అన్నటువంటిది కూడా ఒక వార్త ఉంది. రాజంపేటకు మంచి రోజులు, మదనపల్లి జిల్లా అయితే అన్నమయ్యలో మార్పులు, జిల్లా కేంద్రంగా రాజంపేటకు అవకాశం.
రియల్టర్ల ఆశాభావం, ఆ రంగంలో జోష్, ఇప్పటికే ప్రచారం, రియల్ బూమ్ వాతావరణం జోష్ అందుకున్నటువంటి పరిస్థితి. ఏదైతే అన్నమయ్య కావచ్చు, లేదంటే సత్యసాయి జిల్లాల యొక్క జిల్లా కేంద్రాలు మారితే పుట్టపర్తి నుంచి హిందూపురం, ఇటు రాయచోటి నుంచి రాజంపేట వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. దీంతో బాగా అక్కడ రియల్టర్ వ్యాపారాలు కూడా జోరందుకున్నాయన్నటువంటిది ఆ వార్త సారాంశం. మరొక చాలా కీలకమైనటువంటి అప్డేటు, భారత ప్రపంచ మహిళా క్రికెట్ జట్టులో సభ్యురాలైనటువంటి శ్రీచరణి నేడు ఆంధ్రప్రదేశ్కు రానున్నారు. ఆమె ఉదయం ముఖ్యమంత్రిని అదేవిధంగా నారా లోకేష్ని కలవబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. ఆమెని చాలా గ్రాండ్గా వెల్కమ్తో పాటు అక్కడికి తీసుకెళ్లే కార్యక్రమాలను కూడా ఇప్పటికే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిర్వహించింది. దానికి సంబంధించి కేశినేని చిన్ని అన్ని రకాల ఏర్పాట్లను అసోసియేషన్ మిత్ర బృందంతో కలిసి చేస్తూ ఉన్నారు. మరొక వైపు సాయంకాలం ఆమె సొంత జిల్లా అయినటువంటి ఆంధ్రప్రదేశ్లోని కడపలో కూడా భారీ ఏర్పాట్లను చేసింది కడప క్రికెట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు భరత్ రెడ్డి నాయకత్వంలో. ఆమెకు అటు అమరావతిలోను ఇటు కడపలోను భారీ స్వాగతం, భారీ ఊరేగింపులతో ఆమె పడ్డ కష్టానికి ఈరోజు కృతజ్ఞతలు తెలవబోతా ఉన్నారు అటు రాష్ట్ర అసోసియేషన్, ఇటు జిల్లా అసోసియేషన్. ఇది ఇవాళ ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే, చూస్తూనే ఉండండి కేటీవీ.